Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే గార్డెన్ చూపిద్దామని చేస్తున్నానండి. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి హౌస్ అయితే కొన్నారు. అందులో వచ్చేసి తనకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో తను వచ్చేసి గార్డెనింగ్ అయితే సెట్ చేసుకుంది, అన్ని ఫ్లవర్స్ తెచ్చి. అది అందులోనూ మనకు ప్రజెంట్ కాలం వచ్చేసి మనకి రైనీ సీజన్ కదండి. ఈ రైనీ సీజన్స్లో మనకు మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి, బాగా బతుకుతాయి కదండి సమ్మర్తో వాళ్ళ ఆ సీజన్లతో కంపేర్ చేసుకుంటే. సో తనైతే నాకైతే వీడియో సెండ్ చేసింది. రంగురంగుల పూల మొక్కలు అయితే ఉన్నాయండి. ప్రకృతి ఆనందాలను ఆస్వాదించండి, చాలా బాగున్నాయి. ఈ మొక్కల్ని చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా ఇలానే చూస్తూ టైంపాస్ చేయాలి అనిపించేలా అయితే ఉన్నాయి. ఇక్కడ ఏమేమి మొక్కలు కనిపించాయి మీకు, ఏమేమి మొక్కలు చూశారు, వాటి పేర్లు ఏంటి అన్నది కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా చెప్తారో అన్నది చూద్దాము. ఇక్కడ చూపిస్తున్న ప్రతి మొక్క పేరు అయితే నాకు కూడా సరిగా అయితే ఐడియా లేదండి. మీకు ఏమన్నా ఐడియా ఉందేమో చూద్దాము. బట్ వెరైటీ ఆఫ్ మొక్కలు వచ్చేసి చాలా అయితే ఉన్నాయండి, రంగురంగుల మొక్కలు. ఇది చూడండి, మనకు red colour and white colour colours difference లాగా ఉన్నాయి. ఈ పూలు కూడా మీరు ఎప్పుడైనా చూసారా ఏంటి? ఇది మనకి ఎల్లో విత్ రెడ్ కలర్ లాగైతే వచ్చాయండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. మొగ్గలుగా ఉన్నప్పుడు మనకి రెడ్ కలర్ లాగా ఉన్నట్టు ఉంటాయి. అది విచ్చుకునే కొద్దీ మనకి ఇలా red with yellow colour combination లాగా అయితే వస్తాయండి. గార్డెనింగ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తుందండి తను వచ్చేసి. ఇది చూడండి, మందారం ఒంటి రెక్క పువ్వు అండి. మనకు వచ్చేసి pink colour, light pink colour ఉంటుంది కదండి, ఆ కలర్ అయితే తనైతే వేసుకుంది వాళ్ళ ఇంటి దగ్గర. ఇది శంకు పూలు అండి. ఇది కూడా ప్రజెంట్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ పూలు. I mean మనం పిల్లప్పుడు పల్లెలలో చూసింటామండి, బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర మ్యాక్సిమం అయితే ఈ పూల చెట్లు అయితే పెట్టుకున్నారు. ఇది చూడండి, మనకి జాజి పూల చెట్టు. ఇవి కూడా మొగ్గలు పూలు బాగా కాస్తున్నాయి. జాజి పూలు, అలానే మనకి మల్లె పూలు, అలా అన్ని మొక్కలు కూడా మ్యాక్సిమం గార్డెనింగ్ ఉన్న స్పేస్లో అయితే అంతా కూడా సెట్ చేసుకున్నారు. మెయిన్ మనకు ఓల్డెన్ డేస్లో వచ్చేసి ఈ మల్లెపూల చెట్లు వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉండేదండి. ఎందుకంటే అప్పట్లో పూలు కావాలనుకుంటే ఇవే సెట్ చేసుకునే వాళ్ళు, అల్లుకొని పెట్టుకునే వాళ్ళు. చూడండి, నీట్గా మెయింటైన్ చేస్తుంది. మీకు కూడా గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండేలా అయితే కామెంట్ చేయండి. ఇది చూడండి, గులాబీ చెట్టు ఎంత బాగుందో. ఫ్లవర్స్ కూడా చూడండి, 2 పూలు అయితే 3 పూలు అయితే పూసాయి. అలానే మొగ్గలు కూడా ఉన్నాయండి. ఫ్లవర్ కూడా చాలా బాగుంది చూడండి, I mean colour. ఇది చూడండి, మనకి ఏమంటారు టేబుల్ రోజా టైప్ అండి.
కనకాంబరం పూల చెట్లు అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ వెరైటీ ఆఫ్ పూల చెట్లు అయితే తనైతే గార్డెనింగ్కే చాలా అమౌంట్ అయితే ఖర్చు చేసింది. ఎందుకంటే తనకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో అందుకోసం వచ్చేసి తన చెట్లను అయితే చాలా బాగా పెంచుకుంటుంది. బట్ చాలామందికి అయితే చెట్లను పెంచడం అంటే చాలా ఇష్టం అండి. బట్ పెంచడానికి టైం లేక కూడా కొద్దిమంది పెంచుకుంటూ ఉండరు. బట్ తనైతే టైంని సెట్ చేసుకొని అయితే పెంచుకుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ఈ గార్డెనింగ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే సజెస్ట్ చేయండి, ఎందుకంటే తనకు కూడా యూజ్ అవుతుంది కదండి. మొక్కలకి ఎటువంటి ఏ మొక్కలు పెంచుకుంటే బాగుంటుంది ఏంటి అన్నది. బట్ మనకి గార్డెన్ అనేది ఇంటికి అందాన్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ ఫ్రెష్గా మనం ఆ మొక్కల్ని చూస్తూ ఉంటే తెలియని ఆనందం అయితే వస్తుందండి. న్యాచురల్ లవర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి వచ్చేసి ఇదైతే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి అమెరికన్ మన సరస్వతి ఆకులాగా అంట అండి. ఇదైతే చాలా బాగున్నాయి కదండి, చిన్న చిన్న పుట్టగొడుగుల మోడల్లో ఉన్నాయండి. నాకైతే ఇట్లా లైవ్లో చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించాయి. ఇది అండి మనము టేబుల్ రోజా టైప్లో ఇది ఒక చెట్టు. బట్ చెట్టు పేరు అయితే నాకు కూడా ఐడియా లేదు. చాలా బాగుంది చూడండి, డెకరేటివ్ ఐటమ్స్ లాగా ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా చాలా బాగా లుక్ అయితే ఉంటుంది ఎంట్రన్స్లో. ప్రజెంట్ ఇప్పుడు కంజెస్టెడ్ స్థలాలు అంత కావడం వల్ల చాలామంది గార్డెనింగ్కి అయితే స్పేస్ ఉంచుకోవడం లేదండి. అంత స్పేస్ని మనకి హౌస్ లానే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. సో అలా కాకుండా కొద్దిగా ఇలా పూల మొక్కలకి చెట్లకి కూడా స్పేస్ ఉంచుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.